హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మిసిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-80. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, అప్పుడే డోర్ తీసుకుని లోపలికొచ్చిన రుద్ర వేద అనిరుద్ హగ్ చేసుకుని ఉండడం చూసి షాక్ అయ్యాడు. అతని దృష్టిలో అనిరుద్ రక్ష ఎక్స్ హస్బెండ్. వేద అతనితో అలా క్లోజ్గా ఉండడం చూసి పట్టలేనంత కోపం వచ్చింది రుద్రకి. వేద! రూమ్ మొత్తం దద్దరిల్లింది రుద్ర గంభీరమైన స్వరం. వేదతో పాటు అనిరుద్, మహి, భవాని ఉలికిపడి వెనక్కి తిరిగి చూశారు. రుద్ర రౌద్రావతారంతో ఎదురుగా నిలబడి ఉన్నాడు. కోపంతో ఊగిపోతున్న అన్నయ్యని చూసి భయంతో కళ్ళు తేలేసింది వేద. అనిరుద్ భవానీ టెన్షన్గా చూస్తుంటే మహి భయంగా చూస్తూ, రుద్ర అది ఏం జరిగిందంటే అని చెప్పడానికి ప్రయత్నిస్తుంటే ఆగ్రహంగా తన వైపు లుక్కిచ్చాడు రుద్ర. మహికి గొంతు పెగల్లేదు. కిక్కురుమనకుండా చూస్తుంది. వేదను సీరియస్గా చూస్తూ అనిరుద్ దగ్గరికి అడుగులు వేశాడు రుద్ర. వేద టెన్షన్తో షివర్ అవుతూ చూస్తుంది. Anirudh, how are you feeling now? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వీలైనంత నార్మల్గా అడిగాడు రుద్ర. అనిరుద్ నార్మల్ స్థితిలో ఉంటే రుద్ర రియాక్షన్ చాలా ఘాటుగా ఉండేది. కానీ ఈ పరిస్థితిలో అతను ఏమీ అనలేకపోయాడు. Fine Rudra, thank you so much for everything. నీకు చాలా ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి. I know అవన్నీ తెలిసాక నీకు ఖచ్చితంగా నా మీద కోపం వస్తుంది. But I have no option. I hope you understand. నేను అని అనిరుద్ చెప్పబోతుంటే రుద్ర చెయ్యి అడ్డుగా పెట్టాడు. నీకిప్పుడు రెస్ట్ అవసరం. ముందు నా చెల్లితో మాట్లాడి తర్వాత నీతో మాట్లాడతాను. లేదు రుద్ర, ఇందులో మీ చెల్లి తప్పేం లేదు. తప్పంతా నాది. దానికి నేనే బాధ్యత వహిస్తాను. వేద కన్నా నా ప్రాణం ఎక్కువ కాదు నాకు. అనిరుద్ మాటలకు రుద్ర కోపంగా చూస్తూ, అసలేం జరుగుతుంది ఇక్కడ? నాకు మొత్తం తెలియాలి. నిన్నటి నుండి నేను అబ్జర్వ్ చేస్తున్నా మిమ్మల్ని. నీకు పెళ్ళైందని చెప్పగానే వేద షాక్ అయి పడిపోయింది. నైట్ వరకు నీకు యాక్సిడెంట్ అయింది. మార్నింగ్ నుండి చూస్తున్నా వేద నీ గురించి పిచ్చిదానిలా ఏడుస్తుంది. ఇప్పుడేమో ఇద్దరిలా. మీ మధ్య ఏం జరుగుతుంది? ఇద్దరికీ ముందే పరిచయం ఉందా? అనిరుద్ని వేదని మార్చి మార్చి చూస్తూ అడిగాడు రుద్ర. వేద చేతులు నలుపుకుంటూ టెన్షన్గా తలదించుకుని ఉండి అనిరుద్ డీప్ బ్రీత్ తీసుకుని, ఉంది రుద్ర, వేదకి నేను 5 రోజుల ముందు తెలుసు. తను నాకు 2.5 ఇయర్స్ ముందు తెలుసు అని అంటుంటే రుద్ర కనుబొమ్మలు ముడివేసి చూశాడు. వేదంటే నాకు చాలా ఇష్టం. 2.5 ఇయర్స్ నుంచి తనని ప్రాణంగా ప్రేమిస్తున్నాను. తెల్లబోయి చూసిన రుద్ర, ఏంటి వేదను ప్రేమిస్తున్నావా? Are you crazy?
వేదను ప్రేమిస్తే రక్షణ ఎందుకు మ్యారేజ్ చేసుకున్నావు? రక్ష హస్బెండ్ అయిన నువ్వు నా చెల్లికి ఏమవుతావో తెలుసా నీకు అని కోపంగా ప్రశ్నిస్తుంటే, రక్షను నేను మ్యారేజ్ చేసుకోలేదు, అదంతా నాటకం అన్నాడు అనిరుద్ వెంటనే. రుద్ర షాకింగ్గా చూశాడు. వాట్, నాటకమా? ఆ పెళ్లి నాటకం ఎందుకు ఆడాల్సి వచ్చింది? ఎందుకంటే నీకు దగ్గరవ్వడానికి, నీ ద్వారా వేదకి దగ్గరవ్వడానికి అని రక్షను ఫేక్ మ్యారేజ్ చేసుకోవడం, దియా ద్వారా రుద్రకి ఫ్యామిలీకి దగ్గరవ్వడం, రుద్ర ఫోన్ ట్రేస్ చేసి వేద న్యూయార్క్లో ఉందని తెలుసుకుని తనని ఇండియాకి తీసుకురావడం, అన్ని నిజాలు నిర్భయంగా చెప్పేశాడు అనిరుద్. అదంతా విన్న రుద్ర తీవ్రంగా షాక్ అయిపోయాడు. అనిరుద్ తన వెనకాల ఇంత చేస్తున్నాడని అతను అస్సలు ఊహించలేదు. అనిరుద్పై పట్టలేనంత కోపం వచ్చింది. ఆ కోపాన్ని అనిరుద్పై చూపించలేక పిడికిలి గట్టిగా బిగించి గోడకేసి బలంగా బాదాడు. వేద, మహి, భవాని ఒక్కసారిగా అదిరిపడ్డారు. నా ముందు మంచివాళ్ల నటిస్తూ నాకు తెలియకుండా నా చెల్లి దగ్గరికి వెళ్ళి తనని ఇండియాకి తీసుకొచ్చావా? ఫుల్ సెక్యూరిటీతో సేఫ్గా ఉన్నదాన్ని తీసుకొచ్చి ప్రమాదంలో పడేస్తావా? నా మనుషులు రాకపోయింటే ఏమై ఉండేది ఆ రోజు? నీ వల్ల దాని ప్రాణాలు గాల్లో కలిసిపోయేవి. అనిరుద్ని ఎర్రబడిన కళ్ళతో చూస్తూ రుద్ర ఆగ్రహావేశంతో అంటుంటే, I'm sorry Rudra, నేను చేసింది తప్పే. వేదకి అంత పెద్ద ప్రమాదం ఉందని నాకు అటాక్ జరిగే వరకు తెలీదు. వేద కోసం ఎప్పటి నుండో వెతుకుతున్నాను. తన ఆచూకీ కోసం చాలా ట్రై చేశాను. ఏం ఇన్ఫర్మేషన్ లేదు. తను ఎక్కడుందో ఎలా ఉందో ఏం తెలియదు. తనని మీట్ అయ్యి నా ప్రేమ విషయం చెప్పాలని ఇదంతా చేశాను. తలంతా నొప్పిగా అనిపిస్తుంటే తల పట్టుకుని అతి కష్టంగా మాట్లాడుతున్నాడు అనిరుద్. అతని సిచ్యువేషన్కి బాధ అనిపించిన అతను చేసిన పనికి పిచ్చి కోపంగా ఉంది రుద్రకి. అనిరుద్ నుండి చూపు మరల్చి వేదవైపు శివాల్నా చూశాడు. వేద వెంటనే చూపు తిప్పేసుకుంది రుద్రని సూటిగా చూడలేక. ఆమె దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడ్డాడు Rudra. Veda, look at me, Rudra సీరియస్గా అనడంతో తలెత్తి అతని వైపు చూసింది భయంగా. ఎవరో స్ట్రేంజర్స్ తీసుకొస్తే తనతో పాటు వచ్చేయడమేనా? వెనక ముందు ఆలోచించేది లేదా? అనిరుద్ నిన్ను ప్రేమించాడు కాబట్టి అతని వల్ల నీకు ప్రమాదం లేదు. ఒకవేళ వచ్చింది ఎనిమి అయితే ఏంటి నీ పరిస్థితి? రుద్ర ప్రశ్నలకు వేద ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసుకుని చూస్తుంది. అతన్ని నమ్మి ఫ్రెండ్ అని నాకు అబద్ధం చెప్పి తనతో పాటు ఇంటికి వెళ్ళాం. అక్కడ వరకు ఓకే. బట్ జస్ట్ 4 డేస్లో అతని ప్రేమలో ఎలా పడిపోయావో నాకు అర్థం కావట్లేదు. ఈ 4 డేస్లో ఏం తెలిసింది తన గురించి? అంత నమ్మకం ఎలా కలిగింది? అతనితో నీ లైఫ్ అని ఎలా డిసైడ్ అయ్యావు నువ్వు? న్యూయార్క్ నుండి ఇంటికి తీసుకొచ్చాడని అతనిపై ఇష్టం కలిగిందా? ఎవరు ప్రపోజ్ చేసినా ఇలాగే ఒక చెప్తావా?
లేదన్నయ్య, అనిరుద్ నన్ను ఇండియాకు తీసుకొచ్చాడనో నాకు ప్రపోజ్ చేశాడనో నేను అతను ఇష్టపడలేదు. అతను నాపై చూపించే ప్రేమ కేరింగ్కి అతనిపై ఇష్టం కలిగింది. కానీ అదే ప్రేమ కేరింగ్ వేరే వాళ్ళు చూపిస్తే నేను అసలు పట్టించుకునేదాన్ని కాదు. అతని ప్లేస్లో వేరే వాళ్ళుంటే నేను ఇంత త్వరగా కనెక్ట్ అయ్యేదాన్ని కాదు, నమ్మేదాన్ని కాదు. నాపై ప్రేమను కేరింగ్ని చూపించే ఛాన్స్ కూడా ఇచ్చేదాన్ని కాదు. వెంటనే అక్కడి నుండి మన ఇంటికి వచ్చేసేదాన్ని. అనిరుద్ కాబట్టి నమ్మాను, అతని ఇల్లు కాబట్టి అక్కడ ఉండిపోయాను. అదే ఎందుకు, ఏంటి అతని స్పెషాలిటీ? ఎందుకంటే వేద చెప్పడానికి సంశయిస్తూ అనిరుద్ భవానీ మహిళ వైపు చూసింది. భవానీ కళ్ళనీళ్లతో ఎమోషనల్గా చూస్తుంటే అనిరుద్ వేద చెప్పడం కోసం ఎదురుచూస్తున్నాడు. మహి చెప్పు పెదవులను కదిలిస్తూ అంది. చెప్పు వేద, ఎందుకు? గొంతు రెట్టించి అడిగాడు రుద్ర. ఎందుకంటే అనిరుద్ పరాయివాడు కాదు కాబట్టి, మన అత్త కొడుకు కాబట్టి. తన అనుమానం నిజమే. భవానీ తమ మేన తవ్వడంతో రుద్ర ఆశ్చర్యంగా భవానీ వైపు చూశాడు. భవానీ కన్నీళ్లతో చూస్తూ, అవును రుద్ర, నేను నీ అత్తని. తనని తానే పరిచయం చేసుకోవాల్సి వచ్చిన తన దుస్థితికి ఆమె హృదయం ఎంత వేదన చెందుతుందో ఆమెకే తెలుసు. దీనంతటికీ కారణం నేనేరా. నేను వేసిన ఒక్క తప్పుటడుగు నా జీవితాన్ని నాశనం చేసింది, పుట్టింటికి దూరం చేసింది. పెళ్ళయ్యాక కొన్ని రోజులకే కట్నం కోసం వేధిస్తున్న భర్త వేధింపులు తట్టుకోలేక అందరికీ దూరంగా వెళ్ళిపోయాను. తండ్రి ఎవరు తెలియకుండా ఎవరు లేనివాడిలా పెరిగాడు నా కొడుకు. నేను దూరమైన వాడైనా మన కుటుంబానికి దగ్గరవ్వాలని నా మేనకోడల్ని పెళ్లి చేసుకోమని మాట తీసుకున్నాను. రుద్ర షాకింగ్గా చూస్తున్నాడు. భవాని జీవితంలో జరిగింది ఏది అతనికి తెలియదు. ఎంత కాదనుకున్నా, ఎంత దూరంగా ఉన్నా భవానీ తన మేనత్త. ఆమె అందరికీ దూరమై ఎంతో క్షోభ అనుభవించింది అంటే రుద్ర మనసుకు బాధగా అనిపించింది. మహి భవానీ బాధను ఫీల్ అవుతూ ఎమోషనల్ అయింది. వేద అనిరుద్ చెమ్మగిలిన కళ్ళతో చూస్తున్నారు. వాడికి వేదంటే ప్రాణంరా. పిచ్చి ప్రేమ పెంచుకున్నాడు తనపైన. తనని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడు. వేద కూడా వాడిని ఇష్టపడుతుంది. నీ చెల్లికి భర్త అయ్యే అన్ని అర్హతలున్నాయి, వాడికి హక్కు ఉంది. నా మీనకోడల్ని నా ఇంటి కోడలుగా చేసుకోవాలని ఆశపడుతున్నానురా. నా ఆశ నెరవేరుస్తావా? నీ చెల్లిని నా ఇంటి మహాలక్ష్మిలా పంపిస్తావా? రుద్ర చేతులు పట్టుకుని అర్థించింది భవానీ. రుద్రకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. డైరెక్ట్గా నో కూడా చెప్పలేకపోయాడు. వేదవైపు చూశాడు. ప్లీజ్ అన్నయ్య అంది కన్నీళ్లతో. రుద్ర చిన్నగా నిట్టూర్చి, ముందు అనిరుద్ధిని కోలుకునివ్వండి అన్నాడు. నో అని మాత్రం చెప్పకు. వాడికి లేని ఆశల్ని నేనే కల్పించాను. ఇప్పుడు వేద లేకుండా వాడు బ్రతకలేడు.
పెద్ద మనసు చేసుకుని వాళ్ళని ఒక్కటి చేయి రుద్ర, నా మీద కోపం వాడిపై చూపించకు అంటూ రుద్రను హత్తుకుని ఏడుస్తూ ఉంది భవాని. రుద్ర ఆమె వెన్ను నిమురుతూ, నాకు మీ మీద ఏం కోపం లేదత్తా అన్నాడు. రుద్ర నోటి వెంట అత్త అన్న పిలుపు వినగానే దిగ్గున తలెత్తి సంతోషంగా చూసింది భవాని. నువ్వు వేదను కోడలుగా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇదంతా ముందే నాకెందుకు చెప్పలేదు? నాకు తెలియకుండా ఇవన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది అని అడిగాడు రుద్ర. అన్నయ్య ఉన్నప్పుడు అడగాలి అనుకున్నా అడగలేని పరిస్థితి. ఇంట్లో అడుగు పెడితే చచ్చినంత ఒట్టు అన్న ఆయనని నీ కూతుర్ని కోడలుగా చేసుకుంటానని ఎలా అడగలను? నా కొడుకు వచ్చి అడిగినా అస్సలు ఒప్పుకోడు. అందుకే ముందు వేదకి దగ్గర అవ్వాలి అనుకున్నాడు. కానీ ఆలోపే అన్నయ్య పోవడం, వేదని మీరు ఎక్కడికో పంపించడంతో ఏం చేయాలో అర్థం కాలేదు. ఇన్నేళ్ల తర్వాత డైరెక్ట్గా వచ్చి నీ చెల్లిని కోడలుగా చేసుకుంటాను అంటే నువ్వు ఒప్పుకుంటావా? నా మీద అసలే కోపంగా ఉన్నారు. అను గురించి మీకు తెలియదు, వేద ఎక్కడుందో తెలియదు, ఇంట్లో పరిస్థితులు ఏంటో తెలియదు. ముందు వేద మనసు గెలుచుకున్నాక నీకు నిజం చెప్పి ఒప్పించాలి అనుకున్నాడు. కానీ ఆలోపు ఇలా జరిగింది. వాడు ఏది చేసినా వేద మీద ప్రేమతోనే, అర్థం చేసుకో అంది భవాని. రుద్ర అనిరుద్ వైపు చూశాడు. అనిరుద్ అప్పటికే మెడికేషన్ మత్తు వల్ల అన్కాన్షియస్ అయిపోయాడు. అనిరుద్ని జాగ్రత్తగా చూసుకోండి. తనని చూసుకోవడానికి నర్స్తో పాటు స్పెషల్ కేర్ టేకర్ ఒక అబ్బాయి ఉంటాడు. వాళ్ళే అన్నీ దగ్గరుండి చూసుకుంటారు డిశ్చార్జ్ అయ్యే వరకు. అక్క మరిది పెళ్ళింది రేపు, నేను అక్కడ ఉండాలి, మధ్య మధ్యలో వస్తాను అన్నాడు రుద్ర. Thank you నాన్న అంది భవానీ చేతులు జోడించి. రుద్ర ఆమె చేతులు పట్టుకుని అది నా బాధ్యత అని చెప్పి వేద మహి రండి అని వెళ్తుంటే నేను ఇక్కడే ఉంటానన్నయ్య అంది వేద. నా వల్లే అనిరుద్ధ్కి ఈ పరిస్థితి వచ్చిందన్నయ్య. తన్ని అపార్థం చేసుకుని చాలా హర్ట్ చేశాను. నాకు దూరంగా వెళ్ళమని చెప్పాను. ఆ బాధలోనే ఇలా జరిగింది. తననిక్కడ ఇలాంటి స్థితిలో వదిలేసి నేను రాలేనన్నయ్య ఏడుస్తూ అంది వేద. వేద, నేను ఇక్కడ వదిలేసి వెళ్ళలేను. నేను నీకు సేఫ్ కాదు. నీ విషయంలో నేను రిస్క్ తీసుకోలేను. నో మోర్ డిస్కషన్స్, కమ్ అని సీరియస్గా చెప్పి రుద్ర వెళ్ళిపోగా అనిరుద్ని భవానిని బాధగా చూస్తూ వెళ్ళలేక వెళ్ళలేక బయటికి వెళ్ళింది వేద. మహి భవానీ దగ్గరికి కదిలింది. ఆంటీ మీరేం బాధపడకండి, రుద్ర వాళ్ళిద్దరి పెళ్ళికి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. మీరు అనిరుద్ధ్ అన్నయ్యని జాగ్రత్తగా చూసుకోండి. తను త్వరగా కోలుకుంటేనే కదా త్వరగా పెళ్ళయ్యేది. మహి మాటలకు సంతోషంగా చూసింది భవానీ. నీ నోటి వాక్కు నిజమే, వాళ్ళిద్దరి పెళ్లి జరిగితే అంతకంటే సంతోషం మరొకటి లేదు తల్లి అని మహిని ఆప్యాయంగా హత్తుకుంది భవానీ. మన రెండు ఫ్యామిలీస్ దగ్గర పోతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి.
రేపు పెళ్ళవగానే మీ అల్లుడితో పాటు వస్తాను అని చెప్పి మహి వెళ్ళిపోతుంటే తనని మురిపంగా చూసింది భవాని. దేవుడా, నా మేనల్లుడు వీళ్ళ పెళ్ళికి ఒప్పుకునేలా చూడు స్వామి అని మనసులో వేడుకుంటూ కన్నీళ్లు తుడుచుకుని వెళ్ళి కొడుకు పక్కన కూర్చుంది. మహి ఫాస్ట్గా వెళ్ళి రుద్ర పక్కన చేరింది. నీకిదంతా ముందు తెలుసా? మహి వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు రుద్ర. మహి అడ్డంగా తలూపి అతని సీరియస్ లుక్స్కి టెన్షన్ పడుతూ మళ్ళీ నిలువున తలూపి గుండ్రంగా తల తిప్పింది. తన వైపు కోపంగా చూసి ఇంటికి వెళ్ళక నీ పని చెప్తా అని అంటూ కారులో కూర్చున్నాడు రుద్ర. మహి కళ్ళు తేలేసింది. దేవుడా, ఇలా దొరికిపోయానేంటి, అయిపోయింది నా పని అని అనుకుంటూ వెళ్ళి అప్పటికే వేద వెనకాల కూర్చోగా తన రుద్ర పక్కన ఫ్రంట్ సీట్లో కూర్చుంది. కార్ స్టార్ట్ చేసి వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు రుద్ర. ముందు వెనుక సెక్యూరిటీ వెహికల్స్ ఎస్కాటింగ్గా ఉన్నాయి. జరిగిన దాని గురించి ఆలోచిస్తున్న రుద్రకి మైండ్లో ఏదో మెరిసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ కార్ బ్రేక్ వేశాడు. రుద్ర మైండ్లో మెరిసిన ఆలోచన ఏంటి? అనిరుద్ వేదల పెళ్లికి రుద్ర ఒప్పుకుంటాడా? రిషి ప్రీతిల పెళ్లి ఎలా జరగబోతుంది? జితేందర్ తన కొడుకుని మీట్ అవుతాడా? మొదటిసారి తండ్రిని చూసి అనిరుద్ రియాక్షన్ ఏంటి? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మీ మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.